AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: పంచాయతీలకు ప్రత్యేక అధికారులు, నేడే ఉత్తర్వులు, సర్పంచ్ల మొర అలకించని ప్రభుత్వం, పార్లమెంటు ఎన్నికల తరువాతే సర్పంచుల ఎన్నికలు. చొప్పదండి నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. బీఆర్ఎస్ పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేద్దాం మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. వైభవంగా మండలారాధన పూజ మహోత్సవం. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. ముందుగా మనం ఒక్కసారి చూసినట్టయితే, పంచాయతీలకు ప్రత్యేక అధికారులు, నేడే ఉత్తర్వులు, సర్పంచ్ల మొర అలకించని ప్రభుత్వం, పార్లమెంటు ఎన్నికల తర్వాతే సర్పంచుల ఎన్నికలు. మనకు అందరికి తెలిసిన విషయమే ఇది. జనవరి 31వ తేదీ నాడు వరకే, ఆ తేదీ వరకు మాత్రమే ఈ గ్రామ పంచాయతీ పాలకవర్గ వారి యొక్క పాలకవర్గ సమయ పాలన వారికి ఉన్నది, అవకాశం ఉన్నది. అంటే ఫిబ్రవరి 1 తోటి వారి యొక్క పాలకవర్గ అంటే పూర్తి సమయం వారి పూర్తి కానుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రభుత్వము గత కొన్ని రోజుల క్రితం కూడా సర్పంచులు అందరూ కూడా మరొక 6 నెలలు ఈ యొక్క పాలక వర్గాలను పొడిగించాలని వారు విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వము ఆ విధంగా పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే అధికారుల పాలననే కొనసాగించాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయానికి వచ్చినట్టు ఈ యొక్క వార్తా సారాంశము. ఈరోజు ముఖ్యంగా 29వ తేదీ నాడు ఈరోజు ప్రతి ఒక్క గ్రామాలకు కార్యదర్శులతో పాటు ప్రత్యేక అధికారిని కూడా గ్రామ పంచాయతీలకు నియమించే అవకాశం ఉన్నది. ఈరోజు ఏ గ్రామానికి ఏ ఏ అధికారి రావడం జరుగుతూ ఉంది అనేది ఈరోజు సాయంత్రం వరకు ఒక క్లియర్ కట్గా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో ఒక నియామకాలు ఈరోజు పూర్తి స్థాయిలో అధికారికంగా వెలువడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏ గ్రామానికి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ప్రత్యేక అధికారిని నియమించే అవకాశం ఉంటుంది. ఆ అధికారి ఎవరు అనేది ఈ సాయంత్రం లోపు వెలువడే అవకాశం ఉంటుంది. ఈ 6 నెలలు అంటే ముఖ్యంగా ఎంపీ ఎన్నికల తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నదని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టు కనబడతా ఉంది. ఎందుకంటే ఫిబ్రవరి నెలలోనే ఎంపీ ఎన్నికల పార్లమెంటుకు ఎన్నికల నోటిఫికేషన్ రానున్న సందర్భంలో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఒక ఆలోచనతోటి ముందుకెళ్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వము. కనుక దీంట్లో భాగంగానే ఈ 6 నెలల ఆ సమయ గ్రామ పంచాయతీల పరిపాలన విభాగంలో ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే అధికారుల పాలన నిర్వహించాలని ప్రతి గ్రామ పంచాయతీకి ప్రత్యేక అధికారులను నియమించే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రము ఆ యొక్క అధికారికంగా ఏ గ్రామానికి ఏ గ్రామ పంచాయతీకి ఎవరిని ఏ అధికారిని ప్రత్యేక అధికారిగా నియమించే అవకాశం ఉన్నదనేది ఈ రోజు సాయంత్రం వరకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నది.
తర్వాత మరొక ప్రముఖమైన వార్త మనము చూసినట్టయితే చొప్పదండి నియోజకవర్గం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గంగాధరం మండలంలో వారు పలు గ్రామాల్లో పర్యటన చేసి అభివృద్ధి కార్యక్రమంలో వారు పాల్పంచుకోవడం జరిగింది. నిన్న అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయడం జరిగింది పలు గ్రామాలలో. గంగాధరం మండలంలో వారు మాట్లాడుతూ చొప్పదండి నియోజకవర్గాన్ని అభివృద్ధి లక్ష్యంగా నేను ముందుకెళ్తూ ఉన్నా, అందరి సహకారం నాకు ఉండాలని, ప్రజాప్రతినిధులు ప్రజల సహకారంతో ఖచ్చితంగా చొప్పదండి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని వారు చెప్పడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, బీఆర్ఎస్ పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేద్దాం, మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ వారు అంటే గంగాధరం మండలంలోని మధురా నగర్లో చొప్పదండి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. వారు ఈ సమీక్షా సమావేశంలో మాట్లాడుతూ ఫిబ్రవరి 3వ తేదీ నాడు భారాస పార్టీ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చొప్పదండి నియోజకవర్గంలో పర్యటన ఉంటుంది కాబట్టి ఈ యొక్క పర్యటనను విజయవంతం చేయాలని కూడా నాయకులకు, కార్యకర్తలకు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థిగా వినోద్ కుమార్ను భారీ మెజార్టీతో గెలిపించే విధంగా కృషి చేయాలని, దాంట్లో భాగంగా ప్రతి ఒక్క కార్యకర్త తనే అభ్యర్థిగా ముందుకెళ్లి గ్రామాలలో ప్రజలతోటి మమేకం అవుతూ ఆ ప్రజా పోరాటాలు, ప్రజా ఉద్యమాలు చేస్తూ ఖచ్చితంగా ఈసారి కరీంనగర్ పార్లమెంటు నుంచి వినోద్ కుమార్ గెలిపించుకునే బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త కలిసికట్టుగా ఉంది. నాయకులం, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా ఉండి వినోద్ కుమార్ గెలుపుకు దోహదపడాలని వారు కార్యకర్తలకు, నాయకులకు పిలుపునివ్వడం జరిగింది.